Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. ఇవాళ వీడియోలో నాకు స్పెషల్ ఉందండి. అదేంటంటే ఈరోజు కుకింగ్ అంతా హస్బెండే చేశారు. అది ఏంటంటే ఫిష్ చేశారండి. చాలా బాగా చేశారు. ఎంత బాగా చేశారు అంటే ఎప్పుడు రొటీన్గా మనమే చేస్తాం కదా, ఇవాళ హస్బెండ్ అయితే చేశారనమాట. సో ఎలా చేశారన్నది మీరు వీడియోలో అయితే చూడండి కంప్లీట్గా, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఫిష్తోనైతే చాలా రెసిపీస్ చేశారు, చూడండి అవి ఏంటనేది. ఫస్ట్ ఏంటంటే ఫిష్ ఫ్రై కోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. సందువ అయితే తీసుకొచ్చారు. ముందుగా ఏంటంటే ఫిష్ని మంచిగా కడిగేసుకున్న తర్వాత వాటికైతే మ్యారినేట్ చేస్తున్నారనమాట. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మంచిగా వేసేసుకొని బాగా, అంటే నేను చేసేటట్టుగా చేశారు కానీ తన స్టైల్లో చేశారనమాట. ఒకసారి మీరు చూడండి. అంటే వాళ్ళు చేయడం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదండి, రెగ్యులర్గా మనమే చేసుకొని తినడం కన్నా. సో ఇవాళ అయితే హస్బెండ్ చేశారనమాట. ఏంటేంటి చేశారనేది మీరే చూడండి వీడియో మొత్తం. ముందు ఏంటంటే ఫిష్కి మంచిగా మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నారండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి ఉంచేసామనుకోండి, బాగా మసాలా అంతా పడుతుంది. మసాలా అంటే ఏం లేదు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ మంచిగా పడతాయి అనమాట. ఇంకో పక్క ఏంటంటే ఫిష్ పులుసు కోసం అయితే నేను ఆల్రెడీ మసాలా పేస్ట్ అనేది రెడీ చేసి ఉంచేసాను. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మసాలా పేస్ట్ అనేది వేసేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసారనమాట. తర్వాత ఈ ఫిష్ మంచిగా కడిగేసుకొని అది కూడా వేసేసారు. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకున్నారనమాట. ఆ వాటర్ కొంచెం ఉడుకుతున్న టైంలోని చింతపండు రసం కూడా వేసుకోవాలండి. చింతపండు ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాము. ఇది దగ్గరగా అయిపోయిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దించేసేయడమేనండి. చాలా టేస్టీగా వచ్చాయండి రెసిపీస్ అయితే మాత్రం. దీంతో పాటు ఇంకొక స్పెషల్ చేశారు, ఏంటనుకున్నారు? ఫిష్లో శన అంటారు కదండి, గుడ్లు, అది కూడా చేశారండి. చాలా చాలా బాగుందండి అది కూడాను. వెంటనే చేయగానే తినేసాం అనమాట, అంత బాగుంది. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నారు. ఆల్రెడీ శనకి ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ పెట్టించారనమాట. ఇప్పుడు దాన్ని ఏమో మంచిగా ఫ్రై చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది శన అన్నది ఫిష్ గుడ్లు అనమాట. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది అనమాట. వేడివేడిది అలా తినేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ రెసిపీస్ అయితే సూపర్గా అదరగొట్టేశారు హస్బెండ్ స్పెషల్. ఈ వీడియోలో అయితే అదే స్పెషల్ అండి, హస్బెండ్ కుక్ చేశారనమాట. చాలా చాలా బాగా చేశారు, చాలా టేస్టీగా కూడా వచ్చింది. సింపుల్గా చేసినా చాలా బాగా చేశారనమాట. సో శన అయితే రెడీ అయిపోతుందండి. అబ్బా చూస్తుంటే టెంప్టింగ్గా ఎంత టేస్టీగా ఉన్నాయో తెలుసా అండి రెసిపీస్ అన్నీ మాత్రం చాలా బాగా చేశారండి. శన చూసారా ఎంత మనకి ఎగ్ బాటిల్ లాగా ఉంటుంది అనమాట.
మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసి. నార్మల్గా చికెన్ మటన్ అంటే కుక్ చేసేస్తారు, కానీ ఫిష్ కుక్ చేయడం కొంచెం కష్టం కదండి. పాపం చాలా కష్టపడి కుక్ చేశారు. కానీ రెసిపీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. నచ్చిన మాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడితోనైతే నా వీడియో నేను చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. See you in the next vlog. Bye friends, take care.